Vivo V fifty eight G B RAM two fifty G B just five hours mobile అయితే వచ్చేసింది మమ్మ. ఇక్కడ చూడండి డేట్ ఫోర్టీన్ నైన్, ఈ రోజే మధ్యాహ్నము అక్షరాల రెండు గంటలకైతే తీసుకున్నారు, రెండు గంటల పదమూడు నిమిషాలకి. కానీ అంతలోనే మొబైల్ అయితే నచ్చలేక కాదు, వాళ్ళైతే మన క్రెడిట్ కార్డులో తీసుకున్నారు. కానీ కాస్త మనీ అవసరం ఉండి మనకు సేల్ చేయడానికి వచ్చేసారు. కొత్త మొబైల్ వచ్చేసి అక్షరాల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలకైతే తీసుకున్నారు, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం బెస్ట్ ప్రైస్ ఇవ్వడానికి వచ్చారు, ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి జస్ట్ సీల్ కట్ మొబైల్ అయితే వచ్చేసింది. నాన్ యాక్టివేట్, ఇంకా సిమ్ కూడా వేయలేదు, హలో అని కూడా ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు సేల్ చేయడానికి వచ్చేసారు. చూడండి సీల్ మొబైల్, ఇంకా జస్ట్ బాక్స్ ఓపెన్ చేశారు, బిల్ వేయించుకున్నారు. కానీ మన కోసం వచ్చారు, నేను లేక ఒక టూ అవర్స్ వెయిట్ చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి మనకైతే సేల్ చేసి వెళ్ళిపోయారు. బ్రాండ్ న్యూ కండిషన్లో Vivo V fifty eight G B RAM two fifty six G B కేవలం ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి. మొబైల్ కావాలంటే తెలుసు కదా, మన నెంబర్కి జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి, ఎంత దూరం ఉన్నా కొరియర్ చేస్తాం.